మరో పదిహేనేళ్ల పాటు కూటమి అధికారంలో ఉంటుందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చాలా హుందాగా ప్రకటించేశారు. ఇలా ఒకటి రెండు సార్లు కాదు, అదను దొరికినప్పుడల్లా ఇవి పవన్ నోట వినిపించే వ్యాఖ్యానాలు. అంతేకాదు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు మాత్రమే కొనసాగుతారని ఆయన చెప్పిన విధానం సొంత వర్గాల్లో ఎక్కడో మంటలు పెట్టినట్టవుతోంది. దాదాపు ప్రతి ఉపన్యాసంలో పవన్ సీఎం ప్రస్తావన తెస్తూనే ఉన్నారు. కానీ పవన్ ఇక్కడ పదే పదే మర్చిపోతున్నది ఏంటంటే తానొక పార్టీ నాయకుడనని, సీఎంగా రాష్ట్రాన్ని ఏలేస్తానని రాజకీయాల్లోకి వచ్చిన పవన్ ఇప్పుడు పంధా మార్చేశాడు. ఒక నాయకుడు ఇంకొక నాయకుడిని కీర్తిస్తూ భుజానికి ఎత్తుకుంటే సదరు కార్యకర్తలు ఎవరిని నమ్ముకోవాలి? నమ్మి వస్తే ఆ నాయకుడు మరో నాయకుడి సేవలో తరించడమే కాదు, ఈ సేవ తక్కువలో తక్కువగా పదిహేనేళ్ల పాటు కొనసాగుతుందని చెప్తే సదరు కార్యకర్తల పరిస్థితి ఏంటి? మరి ఆ కార్యకర్తలను కూడా చంద్రబాబు భజనలోకి పవన్ లాగేస్తే పోలా? నమ్మి త్యాగాలు చేసిన సైనికుల మనోభావాలను సేనాని ఓటు బ్యాంకుగానే పరిగణించారనేది కూడా క్షేత్రస్థాయిలో గట్టిగానే వినిపిస్తోంది. కానీ అధికారం రాగానే తాను ఒక నాయకుడినన్న ఇంగితం సేనాని మరిచాడనేది సైనికుల ఆవేదన. కూటమి పాలనకు ఏడాది నిండకుండానే ఈ విషయం కార్యకర్తలకు బోధపడినట్టు చాలా చోట్ల వినిపిస్తోంది. తన చోట పలికింది తానే ఆచరించడని, తనకు తానే కౌంటర్లు ఇచ్చుకుంటారనే ప్రచారం పవన్ విషయంలో అంతటా బలంగా ఉంది. ఇదే వెర్షన్ను సైనికులు కూడా చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు. పవన్ అధికారంలోకి వచ్చాక అంటూ కలలు కంటున్న తన సొంత వర్గానికి ఆశించిన సమాధానం కరువైంది. ఈ విషయం చాలా సందర్భాల్లో తేలింది కూడా. జెండా మోయడానికి సైనికులుగా మిగలాలా అనే ప్రశ్నలు సైతం జనసేన నుంచి వినిపిస్తున్నాయి. పవన్ కు ఆయన సోదరుడు నాగబాబుకు పదవులు కట్టబెట్టడం కోసమేనా తమ త్యాగాలు అంటూ చాలా మంది బయటకు వస్తున్నారు. ఇంకొంతమంది అయితే నియోజకవర్గాల్లో టీడీపీ వర్గాల నుంచి ఎదురవుతున్న అవమానాలు బయటకు చెప్పుకోలేకపోతున్నారు. ఇటు పవన్ వర్షన్ కూడా చాలా తేడా కొడుతోందనేది సైనికుల్లో నివురు గప్పిన నిప్పులా ఉంది. ఇదిలా ఉంటే బీజేపీ పంచన చేరిన పవనుడు ఆ పార్టీకి సైతం అంతుబట్టని సనాతన సారథ్యాన్ని భుజానికి ఎత్తేసుకున్నాడు. సనాతన వాదమంటూ పొరుగు రాష్ట్రాల్లో సైతం చుట్టూ వస్తున్న సేనాని వాస్తవంలో మాత్రం విమర్శలతో చెలిమి చేయక తప్పడం లేదు. అంతేకాదు, సనాతనవాదంలో లేని బెదిరింపుల ధోరణి సేనాని నోట అవలేలాగా దొర్లుతున్నాయి. పవన్ విషయంలో ఇదొక చోద్యంగా చూడాల్సి వస్తోంది. తొక్క తీస్తాం, నార తీస్తామంటూ సనాతన నాయకుడిగాను మెప్పు పొందలేక తన వేలితోనే తాను పొడి చేసుకుంటున్నాడు. రూట్ మ్యాపుల కోసం ఇంకో నాయకత్వాన్ని అర్థించే పరిస్థితిలో ప్రస్తుతం సైనికులు నమ్ముకున్న నాయకుడు కొట్టుమిట్టాడుతుంటే హతవిధి అనక తప్పడం లేదు. ఏది ఏమైనా నాయకుడు పవర్ఫుల్ గా ఉండాలి, కానీ పవర్ స్టార్ గా ఉంటే ఇదిగో ఇలానే మరో పదిహేనేళ్లు అంటూ సైనికులు నిట్టూరుస్తున్న పరిణామాలు కోకొల్లలు.